మా ఆలూరు కాన్స్టిట్యున్సీ ఆరు మండల ప్రజలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఎలక్షన్ చాలా అద్భుతంగా మండల కన్వీనర్ కన్వీనర్ అయితేనేమి, ఎంపీపీలు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, సర్పంచ్లు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, కన్వీనర్లు మన గ్రామ సచివాలయ కన్వీనర్లు అయితేనేమి, జేసీఎస్ కన్వీనర్ కన్వీనర్లు అయితేనేమి, అదేవిధంగా మండల నాయకులు మన కార్యకర్తలు అయితేనేమి, చాలా అందరికీ ప్రత్యేకంగా ధన్యవా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే నాకి జనవరి పదో తారీఖున జగనన్న నాకి ఆలూరు కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినందుకు ఆయనకి ఇంకొకసారి మేము ఆయనకి పదవందనం చేస్తున్నాము. నేను కొత్త క్యాండిడేట్ అయినా ప్రజలు ప్రతి గ్రామంలోకి పోయినప్పుడు నన్ను నాకి బ్రహ్మరథం పట్టినారు. నాయకులు ఎంతమంది ఉన్నా వస్తుంటారు, పోతుంటారు. కార్యకర్తలు మాత్రము పార్టీకి వాళ్ళే పునాదులు. అది నిదర్శనం. ఎందుకంటే చెప్తున్నా అంటే ఆ మాట మనకి మన గత నాయకుడు చాలా ఇబ్బందులు పెట్టినారు. మన కార్యకర్తలు కానీ నాయకులను కానీ ఎంతో మందిని చాలా ఆయన ఏదేదో మాట్లాడినారు, ఏమో చేసినారు, కొంతమంది తిట్టినాడు, చంపేస్తాం, పొడిచేస్తాం, మా వెనక రావాలా, లేదంటే వానికి వాని వెనక పోకూడదు అనే విధంగా అనే విధంగా చాలా ఇబ్బందులు పెట్టినారు. ఆ ఇబ్బందులు తట్టుకొని మాకి జగనన్నే ముఖ్యము, పార్టీనే ముఖ్యమని ఈరోజు కలిసికట్ట ఆయన ఆయనకు వచ్చి అందరూ కలిసికట్టుగా పార్టీ కోసం పనిచేసి ఈరోజు అద్భుతంగా చాలా అద్భుతంగా పోరాటం చేసినారు. ఎందుకంటే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే టీడీపీ నాయకులు ఆలూరిని మాదే అని టిక్కేసుకుని ఎంతో మదన పడినారు. ఎందుకంటే మన కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి ఎక్కడి నుంచి వచ్చినారో తెలియదు కానీ ఉప్పు నెల వచ్చి చల్లగా చల్ల గాలి చేతట్ల చల్లబడింది కాబట్టి అక్కా చెల్లెంలో ఏడు గంటలకే పెద్ద క్యూలు కట్టి జగనన్న కోసం కొన్ని దగ్గరలో అయితే ఫ్యాన్కు ఒత్తి ఒత్తి ఫ్యాన్ నొక్కబడిపోయింది. అదే నగరూరులో ఒత్తింటే అది లోపలికి పోయేసింది.
మళ్ళా కొత్తవి ఈవీఎంలు తెచ్చి మళ్ళా కొత్త పెట్టినారు. ఎందుకంటే జగనన్న మీద అంత అభిమానం, ఎప్పుడప్పుడా పదమూడో తారీఖు వస్తుందనే విధంగా వెయిట్ చేసి ఆ పదమూడో తారీఖు రాని వచ్చింది. ఫ్యాన్కి అందరూ కలిసికట్టుగా ఈరోజు జగనన్న గెలిపించుకునే విధంగా అందరూ ఓటు వేసి ఆలూరు కాన్స్టిట్యూన్సీలో ఫస్ట్ జెండా మూడోసారి హ్యాట్రిక్ కొట్టి జెండా ఎగరేసాం. ఎగరేసినట్లే మా జగనన్న గాని నాలుగో తారీఖు జగనన్న గాని రెండోసారి ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. అందుకోసమే, ఎందుకంటే మా కార్యకర్తలు ఏమి ఐదు సంవత్సరాలు ఏం తినలే. ఎందుకంటే గత నాయకులు ఎవరినో ఒకనో ఇద్దరిని మండలానికి ఒకనో ఇద్దరు పెట్టి వాళ్ళకి ఏమి లబ్ధి చేకూర్చలేదు. ఎందుకంటే వాళ్ళ డబ్బు తప్ప వేరే లేదు. డబ్బు ఎవరు డబ్బు ఇస్తే వాళ్ళకే చేసినారు కాబట్టి మన పార్టీ కోసం ఎంతో కష్టపడి ఐదు సంవత్సరాలు అట్లే వెయిట్ చేసి ఎప్పుడు వస్తుందా మనకేమన్నా మళ్ళా జగనన్న క్యాండిడేట్ మార్సాడా మార్సాడా ఎదురు చూసి వాళ్ళ కల నెరవేరి నెరవేరిన దానికే ఇంత అద్భుతమైన విజయం మనకి చేకూరుస్తున్నారు. మెజార్టీ నా నోటితో చెప్పకూడదు, ఎందుకంటే నేను నేను నాకు ఆ చెప్పే అలవాట్లేదు. ఏదైనా కానీ ఆ విజయం సాధించినాకే నేను చెప్తాను. మా వాళ్ళు చాలా మంది చెప్తారు, నేను నేను ఏదంటే నాకు ఈ అబద్ధాలు చెప్పేది రాదు. మేము ఎప్పుడైనా వాస్తవాలు చెప్పేది ఉంటది. నేను నేనైతే గెలుపు ఖాయం, నేను గెలుపు ఖచ్చితంగా గెలుస్తాను. మెజార్టీ దానికి నిర్ణయిస్తాను.